హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఏంటి ఇవాళ స్పెషల్ అనుకుంటున్నారు? చేపల పులుసు అండి. చేపల పులుసు రెండు కేజీలు చేపలు తీసుకున్నానండి నేను. దీంట్లోకి ఏమేం కావాలి, ఎంతెంత వేయాలి నా స్టైల్లో నేను చూపిస్తానండి. ఇందులో నేను వంకాయ, టమాటా ఇవన్నీ వేసి చేస్తానండి. చాలామంది వంకాయ అది వేసుకోరు, కానీ ఇలా వంకాయ అది వేసుకుని ఇలా పులుసు దగ్గరగా పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఇది ఎలా ఉంటుంది అన్నది, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి, వీడియోలోకి వెళ్ళి చూద్దాం రండి. చేపల పులుసు కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దామండి. నేను చేప ఒక రెండు కేజీలు తీసుకున్నాను. తీసుకొని దీన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని కొంచెం పసుపు ఉప్పు కూడా వేసి నాలుగైదు సార్లు క్లీన్ చేసి పెట్టుకున్నానండి. దాంట్లోకి కరివేపాకు ఒక రెండు రెండు రెమ్మలు తీసుకున్నాను. పచ్చిమిర్చి ఒక అర డజన్ తీసుకున్నాను. కొంచెం ఘాటు పెట్టి ఉంచాను. ఆయిల్ రెండు వందల ఎంఎల్ తీసుకున్నానండి. టమాటాలు ఒక మూడు కాయలు తీసుకొని చీలికల్లా చేసి పెట్టాను. కారం ఒక నాలుగు స్పూన్లు తీసుకున్నానండి. ఇందులో కొంచెం కారం ఎక్కువే పడుతుంది. కళ్ళుప్పు ఒక రెండు స్పూన్లు తీసుకున్నాను. రుచికి తగ్గట్టుగా ఎంత పడితే అంత వేసుకోండి. కొత్తిమీర ఒక గుప్పుడు తీసుకున్నాను. చింతపండు ఒక వంద గ్రాములు తీసుకున్నానండి. ఉల్లిపాయలు ఒక నాలుగైదు ఉల్లిపాయలు తీసుకొని కొంచెం చిన్న ముక్కల కింద కట్ చేసి వాటిని ముక్క చెక్క కింద పేస్ట్ చేసి పెట్టుకున్నాను. పసుపు ఒక స్పూన్ తీసుకున్నానండి. మెంతులు ఒక స్పూను, అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ రెండు స్పూన్లు పడుతుంది. ఇందులోకి వంకాయ కూడా వేయండి తప్పకుండా, చాలా బాగుంటుంది టేస్ట్. ఈసారి చేసినప్పుడు అలా ట్రై చేయండి. ఇందులోనే చిన్న బెల్లం, కొంచెం బెల్లం ఒక హాఫ్ స్పూన్ బెల్లం తీసుకున్నాను. అంటే పులుపుకి కాంబినేషన్ బెల్లం వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు చేసే విధానం చూపిస్తాను రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఇలాంటి దాకా పెట్టుకోవాలండి. ఇది ఏంటంటే చేపల పులుసుకి ఇలా వెడల్పుగా ఉన్నదైతేనే మీకు పులుసు బాగా వస్తుంది, ముక్క విరిగిపోకుండా తీసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. అందుకని నేను ఇది తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి పెట్ స్టవ్ మీద బాండి పెట్టాను. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం. ఇది చేపల పులుసు కదండి, ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ లేకపోతే నీసు వాసన కింద వస్తుంది. ఒక రెండు వందల ఎంఎల్ ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ కాగిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఫస్ట్ మెంతులు వేసుకుందాం. ఒక స్పూన్ వేస్తున్నాను నేను. మెంతులు కొంచెం వేగిన తర్వాత వెంటనే కొత్తిమీర వేస్తానండి ఒక గుప్పుడు. ఇలా వేసుకొని చూడండి, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. కొత్తిమీర కొంచెం బాగా కలర్ రావాలి. కొత్తిమీర నూనెలో వేగుతుంది కదండి, ఆ వేగిన కొత్తిమీర పులుసుకి టేస్ట్ ఇస్తుంది మంచిగా. ఇలా వేసుకొని చూడండి ఈసారి. కొంచెం వేగనివ్వాలి. ఇందులోనే కరివేపాకు, కొంచెం కలర్ మారాలి. ఇప్పుడు ఇది వేగిపోయిందండి. ఇందులోనే ఉల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను నేను.
ఇప్పుడు ఇది వేగిందండి. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు వేసుకుందాం. టమాటా ముక్కలు వేసి ఒకసారి కలిపి వన్ బై వన్ అన్నీ వేసుకుందాం అండి. ఉప్పు ఒక రెండు స్పూన్లు పడుతుంది, పసుపు ఒక స్పూన్ పడుతుంది, కారం ఒక మూడు స్పూన్లు పడుతుందండి. ఒకసారి బాగా కలుపుదాం. ఇది బాగా మగ్గిందండి. ఇందులో చేప ముక్కలు వేసేద్దాం. చేప ముక్కలు వేసేసి కదపకుండా ఒక పది నిమిషాలు మూత పెట్టుకుందాం అండి. ఇది ఒకసారి మూత తీసి చూద్దామండి. ఇది కొంచెం అంటే చేప మగ్గిన తర్వాత గరిటె అది పెట్టి కలపకూడదండి, ఇంకా మగ్గలేదు కాబట్టి నేను కొంచెం ఒక్కసారి కలుపుతున్నాను. ఎక్కువ కలపకూడదు, విడిపోతాయి ముక్కలు. కొంచెం జస్ట్ ఇది. ఇప్పుడు ఇందులో పులుసు పోసేసుకుందామండి, చింతపండు పులుసు. ఆల్రెడీ చింతపండు నానబెట్టి ఉంచాను కదా, అది పులుసు తీసి పెట్టుకున్నాను నేను. ఆ పులుసు ఇంట్లో పోసేసుకుంటున్నాను. చింతపండు పులుసు పోస్తానండి. నేను రెండు బౌల్స్ పులుసు పోసుకున్నాను. ఇది ఒకసారి గరిటె పెట్టి కలపకుండా ఇలాగా ఇలా పట్టుకొని రెండు చేతులతోటి ఇలా కలుపుకోవాలండి. పులుసు ఎప్పుడు కూడా గరిటె పెట్టి తిప్పద్దు, ముక్కలు విడిపోతాయి. ఇలా కలుపుకోవాలి మొత్తం పులుసు అంతా. ఇలా కలుపుకున్నాక మంట హైలో పెట్టుకొని ఇందులో పచ్చిమిర్చి ఆల్రెడీ చీలికలు చేసి పెట్టుకున్నాను కదండి, పచ్చిమిర్చి వేసేసుకున్నాను. వంకాయలు కూడా ముక్కలు చేసుకున్నాను కదండి, ఒక వంకాయ తీసుకున్నాను. ఆ వంకాయ కూడా ముక్కలు ఇందులో వేసేద్దాం.
కొంచెం కొత్తిమీర. కొత్తిమీర చేపల పులుసుకి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుందండి, అందుకని ఎక్కువ వేస్తున్నాను. వేసి ఒక్కసారి లైట్గా ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు మరగనిద్దామండి పులుసు. ఇప్పుడు ఇది ఎంతవరకు మరిగిందో ఒకసారి చూద్దామండి. ఇది మరుగుతుందండి. కొంచెం బెల్లం వేసుకుందాం. చెప్పాను కదా పులుపు అనగడానికి కొంచెం బెల్లం ఇందులో వేసుకుందాం. వేసుకొని ఇంకొక పది నిమిషాలు మరిగితే రెడీ అయిపోతుందండి. మళ్ళీ మూత పెట్టి పది నిమిషాలు మరగనిద్దాం. ఇప్పుడు పులుసు ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూద్దామండి. ఇది రెడీ అయిపోయిందండి, మరిగిపోయింది. చూసారు ఆయిల్ తేలింగ్ పైకి అలా ఉంటే మనకి పులుసు రెడీ అయిపోయినట్టు అండి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. నేను వేసుకున్న ఉప్పు కారం పులుపు అన్నీ కూడా నాకు కరెక్ట్గా సరిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీర వేసేసుకున్నాను ఫైనల్గా. ఓకే అండి, ఫైనల్గా చేపల పులుసు రెడీ అయిపోయిందండి. నేను చేసినట్టుగా వంకాయ, టమాటా, చిన్న బెల్లం ముక్క అన్నీ వేసి పులుసులో పులుసు చేసుకొని తినండి. చాలా టేస్టీగా ఉంటుంది పులుసు. ఎక్కువ వాటర్ అది వేసేసుకోకుండా దగ్గరగా ఇలాగా మీకు గుజ్జులా వచ్చేలాగా పెట్టుకుంటే పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. పచ్చిమిర్చి కూడా నేను ముక్కల కింద కట్ చేయకుండా ఇలా చీరికల్లా వేసాను. ఈ పచ్చిమిరకాయలు కూడా అన్నంతో కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. తప్పకుండా అందరూ ఈ స్టైల్లో చేసి చూడండి. చూసి ఎలా ఉన్నదో నాకు కామెంట్లో తెలియజేయండి. మళ్ళీ ఇంకొక రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. ఓకే అండి, బాయ్.